హాయ్ అండి, welcome to Kamalakar home. నేనండి మీ కమలాకర్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే సూపర్ సూపర్. సంక్రాంతి అనగానే మూడు రోజులు కదా, మూడు రోజులు ఫస్ట్ డే వచ్చేసి భోగి. అయితే ఈరోజు భోగి మా ఇంట్లో ఎలా చేసుకుంటాం ఏంటిది అనేది ఒకసారి చూద్దామా? Let's go.
తో ఇప్పుడు మేము మంట పెడుతున్నాం, భోగి మంట. ఎప్పుడుదో శానిటైజర్ ఉంది ఇంట్లో, దీన్ని కూడా వేసేస్తా. ఇగో తాత, ఇగో ఈ కట్ట మీద ఇట్లా రాయి, ఇగో దీన్ని ఇట్లా పోయి కట్ట మీద కట్ట మీద పోయి దానికి కొంచెం మంట అండి, అదే వెలుగుతుంది మొత్తం. అదిగో శానిటైజర్
అది బగ్గు అని మండుతుంది.
ఏ కొంచెం ఇట్లా రాస్తే అయిపోతుంది. ఇక గంట సేపు వెలుగుతుంది ఇది వేస్తే. నీళ్ళు వస్తున్నాయి. డాడీ వాళ్ళు లోపలనే ఉన్నారు ఇంకా. డాడీ దా,
వస్తాడు.
ఏం కాదు.
హ్యాపీ భోగి,
మళ్ళీ చెప్పు.
హ్యాపీ భోగి. కొంచెం ముందుకు అక్కడ పెడదాం అనుకున్నా.
మధ్యలో బిడ్డ ఈయన ఇట్లకెళ్ళి ఉంటుంది దగ్గర ఇంటికి పెడితే మంట మండుతూనే ఉంటుందిరా.
అక్కి చెప్పు.
శానిటైజర్ పోద్దామా?
ఏయ్ శానిటైజర్ ఎందుకు?
హ్యాపీ భోగి అంటే చెప్పురా.
అందరికి హ్యాపీ భోగి. ఇది చెప్పమన్నావు అని ఇది చెప్పమన్నావు.
నానా
Happy Bhogi, happy Bhogi, happy Bhogi.
ఏయ్ వద్దు అక్కి, ఈ పిచ్చి పనులు చెయ్యకు. ఏది అమలాకి వస్తలేదు ఇంకా.
అది రాదు.
ఏ లేచిందిరా.
ఎందుకు రాదు? అవును, ఇప్పుడు వాకిలు ఉడుచుకుంటా వస్తుంది.
అక్కడ ఆంటీ వాళ్ళు కూడా పెట్టారు కదా.
వాళ్ళు పెట్టింది నాకన్నా ముందే పెట్టింది, చాలా చెప్పదు.
ఇక్కడ కూడా నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవన్నీ?
ఏదంటే
ఇదిగో ఇవన్నీ
అది బండి గాడి.
సైడ్ అని
తాత కట్టలు దేనికి మళ్ళీ వేయండి ఆడ.
దేవుది లేవే నానా సైడ్ కూడా
తాత రావాలా?
ఇంటి ముందర పెట్టారు, ఇట్లా పెడతారా?
తాతు రావాలా అంటే మోసుకురా నీకే కట్టలు.
వెళ్ళు మరి.
తీసుకురాపో.
చేస్తున్నా.
ఇక్కడ చీకటి ఉంది.
హ్యాపీ భోగి అండి.
అన్ని పల్లెటూర్లలో బాగా చేస్తారు.
ఏముండదు ఈడ మీకు పండగల్లాగా ఎవరి ఇళ్ళలో వాళ్ళు. ఏం పండగలు
మరీ లోపలికి ఏం పెట్టకు నాన్న చేతులు.
ఇక్కడ.
రైట్,
తీసుకురా.
అప్పుడు దాంట్లో వేసేసాలి అయిపోతుంది.
ఏ అట్లా వేయద్దు, పక్కకు పెట్టు, ఒక్కొక్కటి వేయాలి.
లైట్ వేస్తున్నా అలా చీకట్లో ఏమైనా ఉండగల
ఎక్కడుంది లైటు?
తాత వేసుకోండు టార్చ్.
ఉండు, మొత్తం వెయ్యకు ఒకటేసారి. లేచి ఏమో లేపేసి వచ్చిన,
దానికి జలుబు బాగా ఉంది.
దానికి ఏమో జలుబు తగ్గుతలేదు.
అట్లా
నాన్న దీనికి అవసరం వస్తుందనేమో కర్రలన్నీ జమ చేసిండు.
ముందుకు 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 పెట్టి పెట్టిండు.
ఇది
ఏమో మంచాలే
మంచాల కర్రలు ఇవి.
కానీ పట్రా, అన్ని పనికిరానివిగా.
అట్లా పెట్టు. అవే సన్న సన్న వేస్తే పెద్ద మంట వస్తుంది.
మీద పెట్టే
అవును, ఒకదాన్ని మంటలు వేలు పెడతాడు.
ఇంకో మస్తు ఇవి
కదిలిగా కర్రాలని ఉండని లేండి, తర్వాత పెట్టొచ్చు. కానీ
అవి ఉంటాయి, అంటుకుంటాయి.
ప్లీజ్ లేదు
అంటుకుంటే పెద్ద పక్కన ఏం కాదు,
బా
బాగానే వస్తుంది.
ఒక అరగంట సేపు మండుతుంది అది అట్లే.
మస్తు
చాలు, ఇదే మస్తు.
అరగంట గంట సేపు.
ఒక మనిషి అంత ఎత్తు వేస్తుంది చిన్నగా.
అటు జాగ్రత్త, చేయి దాంట్లో పెట్టావు.
మస్తు వస్తుంది తాత. దీంట్లో ఇప్పుడు వేయాలి.
పోయినసారి కర్రలు లేక
ఏమేయాలి
అట్ట కాటన్లు ఈటన్లు అన్నీ వేసిన.
నా జేబులు ఉన్నది
వద్దు
అంతా
శానిటైజర్ వేయాలి బగ్గడు.
వద్దు నాయన, శానిటైజర్
శానిటైజర్ రేటు మంచి వీనికి వస్తుంది మంట. అది
అప్పటి నుంచి అదే పట్టింది.
అది రాత్రి కొట్టి పెట్టుకున్నారు కట్టెలన్నీ.
వంట ఫస్ట్ మా బావ చెప్పినా అది ఉందా, పెట్టుకోవచ్చా క్లిప్పింగ్? అయ్యి కర్రలు ఏం తెచ్చినావా రా? కర్రలు తెచ్చినా రాదురా. ఆడ ఎర్ర పెద్ద పెద్ద బల్లిస్ కర్రలు పెట్టారు, తీసుకొచ్చిన.
ఆ.
సార్లే ఇవన్నీ తెచ్చిర్రు కదా.
కాకపోతే ముందుగా మూడు రోజుల నుంచి మా బావ అప్పుడప్పుడు కర్రలు దొరికిన దొరికినట్లు పక్కా పెడుతున్నాడు. మేము వచ్చేసరికి ఈ భోగి మంట స్టార్ట్ చేసిండు.
ఉమ్.
అయితే ఏది నాన్న వద్దు నాన్న, ఏ శానిటైజర్ వద్దు నాన్న, చాలా ఎఫెక్ట్ అది, పెట్రోల్ లాగా మంట పైకి వస్తుంది.
ఏ అక్కి అయ్యకు.
అన్ని కోతి పనులు చేయాలంటే నువ్వేరా.
మీరు పోయినట్టు పోగానే ఇట్లా తీసి ఇట్లా ఇసిరేస్తా, డబ్బా డబ్బాలు పాట్ అంటది.
ఏ వద్దు, పట్టని పే పేలుతుంది.
సరే అందరికీ ముందుగా హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి.
అబ్బా నా మొత్తం నెత్తంత చెమట ఆలతో తడిచిపోతుంది, చెమట
ఆ, చెమటనా?
ఇట్లా పెట్టు మొత్తం ఎండిపోతుంది.
వచ్చేస్తుంది,
కాదు ఇంతసేపు ఏవో
చలి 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 దాని దగ్గర కూర్చోండి దగ్గర కూర్చోండి అంట.
నెత్తంత చెమట వచ్చేస్తుంది. అబ్బా షటర్ పీకేస్తారా వాళ్ళైతే. అబ్బా
మస్తు వస్తుంది.
మంటలు వేసేస్తావా అది?
వేసేద్దాం పాత సెటర్ కదా.
బండి మీద అయిపోయినా కొంచెం బండి మీద వేసినప్పుడు నన్ను.
నువ్వెందుకు తీస్తున్నావురా?
డాడీ నచ్చిన దాంట్లోనే మనం కూడా నడవాలి కదమ్మా.
అబ్బా
అబ్బా
మీరు నడవర్రి, మీరు కూడా ఇప్పుర్రి.
నిజంగా చాలా ఇగో చూడు నెత్తంతా తడిచిపోయింది.
ఏయ్
అదే
చెర్రీ హ్యాపీ భోగి.
అమ్మా
హ్యాపీ భోగి చెర్రీ.
మమ్మీ రాలే?
లేచినావా?
మమ్మీ లేలే?
లేచిందంటే
ఇప్పుడే లేచినావా లేదా ఇంత ముందుగా లేచినావా?
ఇంతకుముందే లేచినట్టున్నారు, లైట్ వెలుగుతుంది.
లైట్ వెలుగుతుందని
ఇప్పుడే లేచినావా? లైట్ వెలుగుతుంది అనేసి నేను వచ్చిన.
ఆహా, లేచి నేను వాష్రూమ్ వెళ్ళిన, వీడు ఇప్పుడే లేచి.
డోర్ కొట్టగానే ఈడొచ్చిండు బయటికి.
బా దగ్గర దగ్గుతున్నావు, దగ్గు
జేబులో ఫోన్ ఉంది.
అట్లా కూర్చుంటే నాన్న ఊకే ఎందుకు నాన్న?
హ్యాపీ భోగి చెప్పమ్మ నువ్వు
దగ్గు జలుబు మొత్తం పోవాలి.
హ్యాపీ భోగి.
గట్టిగా
ముక్కుతో కాదు గట్టిగా.
గట్టిగా చెప్పు, గట్టిగా.
హ్యాపీ భోగి. ఇంకా రాదు పో, దగ్గు వస్తుంది,
దగ్గు రావకుండా ఉండాలంటే వేడికి ముందుకు రా.
మండుతుంది డాడీ.
ఇక్కడ.
Uncle happy Bhogi uncle. అన్నా happy Bhogi.
Hi happy Bhogi.
Happy Bhogi uncle.
నేను వీడియోలో కనిపిస్తే కాపీరైట్ వేస్తా. అగ్గి అన్న చెడ్డిది.
<laughs>
హలో హలో, నేనేం ఎత్తుకోలేవా మీ తాతలా ఎత్తుకపోలేను. చెయ్యి అనేది ఎత్తుకో పెట్టుకుంటున్నావు. హలో, పోయపా.
సెకండ్ సెకండ్
నీకు బుల్లెట్ కావాలంటే సెకండ్ సెకండ్ అని
సెకండ్ సెకండ్ అంటే సెకండ్.
అబ్బో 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 అబ్బో. బాయ్ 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 బాయ్. వాళ్ళ తాత వాళ్ళ మామనే కావాలి ఆయనకు, ఎవరు అవసరం లేదు.
అన్న హ్యాపీ భోగి అన్న.
హ్యాపీ భోగి అన్న. Happy Bhogi aunty.
Happy Bhogi aunty. Happy Bhogi అక్క.
ఇట్లా చింపి కొంచెం కొంచెం టైం పాస్ ఇట్లా కొంచెం ఇట్లా కొంచెం అట్లా కొంచెం వేసుకుని పోవాలి. దూరంకి వెళ్ళాలి, దగ్గరికి వెళ్ళి వేసినాం అనుకో
బొగ్గుమంటది.
ముందే మంటకు కోపం ఎక్కువ.
వాడు తీయకు, వాడిది
ఇప్పుడే మా ఇంట్లో స్నానాలు అన్నీ అయినాయి. మా డాడీ పూజ కూర్చున్నాడు, పూజ చేస్తున్నాడు. డాడీ హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి నాన్న.
మా అమ్మ చపాతీలు చేస్తుంది, నా ఫేవరెట్.
నువ్వుల రొట్టెలు అనాల.
నువ్వుల రొట్టెలు, నువ్వుల రొట్టెలు. కూర అయిందా?
కూర అయ్యింది.
చిక్కుడుకాయ. యా యా ఈ గిన్నెలో ఉంది చిక్కుడుకాయ. Waiting for that. మా తొందర ఏమా, పది అవుతుంది, మా పదిన్నర అవుతుంది, ఆకలి అవుతుంది.
చేస్తున్నారేమి డాడీ పూజ అయ్యేసరికి ఇది అయిపోతుంది.
ఇట్లుంది మా ఇంట్లో ఈరోజు నడుస్తున్నాయి పనులు.
పొద్దుగాల భోగి మంట వేసుకోవడానికి మీరు నీళ్ళు వచ్చాయి, నీళ్ళు పట్టి అవి ఇవి అనుకునేసరికి ఈ టైం.
భోగి మంటలు తాతనే వేసిండు, మనం పోయి నిల్చున్నాం.
తాతేసిండు కానీ మనం భోగి మంట వేసుకొని తర్వాత బాటలు, మీ అమ్మ ఇండ్లు శబ్దము, గల్లి,
ఇల్లు ఉడిచింది తుడిచింది నేనే.
ఆహా, మెట్లు ఇవన్నీ కడగాలి.
అన్నీ మీరే చేసిర్రు, మేమేం చేయలేదు.
మెట్లు కడగడము, గల్లి కడగడము, ఆ, ఇవన్నీ ఈరోజు పనులు.
అవన్నీ ఆమెనే చేసి
పండుగ డైలీ ఉండే పనుల కన్నా కొంచెం ఎక్స్ట్రా అవుతుంది, అయితే కొంచెం లేట్ అవుతుంది. ఏమైతుంది లేట్ అయితే?
ఆకలి అవుతుంది, ఇంకేమవుతుంది?
టీ తాగాలి.
నేను టీ తాగలే, మీరు తాగిర్రు.
ఎవరు తాగొద్దన్నారు?
నేను తాగుతున్నా, మూతి పట్టుకున్నారా?
ఈ అమ్మ ఏం మనుషులు రా నాయన. నేను పోతా సార్, నేను పోతా.
పో, ఎప్పుడైనా పోయేదాన్ని.
చిని అమ్మ, కొంచెం కూడా కుక్కకి ఇచ్చిన రెస్పెక్ట్ కూడా ఇస్తలేరు ఇంట్లో. ఈరోజు మా ఇంటి ముందు ముగ్గిది ఎట్లుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఇంట్లో అందరూ మంచిగా రెడీ అయితే అదొక్కటే అట్లా రెడీ అయింది. నేను చూడు మంచి కుర్తా వేసుకొని. అక్క ఏదైనా అంటే అది చూ నాకు మిడిల్ ఫింగర్ చూపిస్తుంది, ఇప్పుడు చూపించలేదు వీడియోలో ఉంది కాబట్టి.
సరే సరే
బూతులు మాట్లాడుతుంది అంట అంటే.
అయ్యింది. అక్కి ప్లేట్ తీసుకోబోదురా అక్కి. ఇగో డాడీకి ఇప్పు.
తర్వాత చెప్తాను ఈ పని. కాలుతుంది డాడీ.
బెల్లం బెల్లం తీసుకురావా?
బెల్లం బెల్లం దాచుకొని దొంగ చూపులు ఇస్తుంది.
దొంగ చూపులే.
అక్కడ ఓరా
పనులు చేసుకోవాలి.
చేసుకో చేసుకో.
ఇది డాడీకి, డాడీకి నాన్న దేవుడు
డాడీ దేవుడికైతే నైవేద్యం సిద్ధమయ్యింది.
ఖర్జూరం కూడా ఆడనే పెట్టిన. అక్కి అవతలకో కిచెన్లో నుంచి.
కంటే ముందు రెడీ అయినా.
ఇక నీకు ప- నీకు అసలైన పని నీకుంది కదరా. కాటే కాటే అని అరవద్దు పోయి మరి.
దానికి బట్టలు అక్కర్లేదు, మంచిగా షార్ట్ షర్ట్
ఇప్పుడు ఇంకోటి ఏంటంటే
ఫ్రీగా ఉంటుంది. మాంజ పట్టుకుని గుంజానికి. డాడీ ఇస్తుండు. చప్పట్లు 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 మమ్మీ.
ఏ ఇక్కడ తీ నువ్వు.
పెట్టుకోండి. ఓకే.
అయితే మనం భోగి రోజు మనం ఏం చేస్తామంటే నువ్వుల రొట్టెలు నువ్వుల రొట్టెలు చిక్కుడుకాయ కూర స్పెషల్ అనమాట. అంటే మేము చేసుకునేది. అందరూ ఎవరెవరు ఎట్లా చేసుకున్నారో తెలియదు, కాకపోతే మీరు కూడా కామెంట్ రూపంలో మాకు చెప్పండి. ఎందుకంటే ఒక్కొక్కరు భోగి ఒక్కొక్క రకంగా చేసుకుంటారు. మా భోగి మేము ఈ రకంగా చేసుకున్నాము. అయితే ఇప్పుడు నువ్వుల రొట్టెలు పెట్టుకొని నైవేద్యం పెట్టుకుంటాము. రేపు కొబ్బరికాయ స్వీట్స్ అవన్నీ రేపు చేసుకుంటాము. అయితే ఈరోజు ఇట్లా ఉంది. ఇక మా వాడు నాకైతే ఆకలి అవుతుంది, చూస్తున్నాం పదిన్నర అయింది. ఫోటోలు కడుక్కొని పూజ చేసుకొని ఇది చేసరికి ఈ టైం అయింది.
కింది కొంగి దండం పెట్టుకోరా. ఫీట్లు చేస్తున్నాడు వీడు.
గజ్జలు తినచ్చా?
ఇప్పుడు కాదురా, ఇప్పుడే కదా దేవుడికి పెట్టింది. కొద్దిసేపు కొద్దిసేపు ఆగి డాడీ బయటికి వెళ్ళింది కదా.
బాగున్నా.
బాగానే ఉంది. ఏది పతంగులు ఎగరేసుకోవడానికి ఓ గింతగానం టాప్ టాప్ రెడీ అయిపోవాలేమో.
అందుకని నేను ట్రాక్ షార్ట్ షార్ట్ షర్ట్ వేసుకుంటామని.
అరే ఇక ఎప్పుడు ట్రాక్ షర్టే కదరా, పండగ రోజు అట్లా సంథింగ్ స్పెషల్ ఉండాలి.
అందుకని ఇది వేసుకురా కుర్తా.
ఓకే ఓకే, ఎగురుర్రి. ఇక్కడ కాదు పైకి వెళ్ళి ఎగురు.
జై శ్రీరామ్.
ప్రసాదం అందరి అన్ని అన్ని అందరికీ ప్రసాదము పెట్టుకుందాం.
ప్రసాద్ అన్నీ సగం సగం ఆఫ్ ఆఫ్ చిన్న చిన్న.
ఆఫ్.
నా కోసం ఎవరు వచ్చారు బయట?
అరే ఈరోజు అందరు నీ గురించి వస్తారా పాప.
నేను పెద్ద విఐపి మరి. అమ్మ అక్కిగాడు బొట్టు పెట్టుకున్నాడే.
డాడీ పెట్టిండు కావాలని.
అమ్మ అమ్మవారి బొట్టు పెట్టాడమ్మా.
అమ్మవారికి బొట్టు పెట్టమ్మా అన్నట్టున్నావురా.
చే
సో ఇక్కడ మా కాస్తి పంపకాలు జరుగుతున్నాయి.
ఇగో
ఏ రంగులే
అవి ఇది ఇది చపాతి నాకు, ఇది మంచిగా
ఎవరు వచ్చిందా?
ఈ రకకే
కాల్చుకున్నా నేనే కాల్చు.
ఒరే ఇందులో కూడా ఏంది కాలుతుంటే
ఏ రంగులే ఏ
ఇది బాగా కాల్చుకున్నా మంచిగా.
ఈరోజు ప్రసాదం
రంగులే.
ఏంది అది పెడుతున్నావు?
నాకు ఇప్పుడు వద్దు డాడీ, నాకు వద్దు, నిన్ను తినా.
వాడు మళ్ళీ వచ్చి తింటాడులే.
మన తినండి.
ఇగో అక్కి
ఇది నా ప్లేట్, నా ప్లేట్ అది నాకు పెట్టు, నేను తింటా.
నాకు నాకు రెండే రెండు చపాతీ కావాలంటే నేను మళ్ళీ వచ్చి కిందకి వచ్చి తింటా.
అక్కి తీసి తిందురా.
నువ్వు మళ్ళీ వచ్చేవరకు ఆడ ఉంచుతా అనరా నేను.
ఉంచకే తూ తూ అని వచ్చి తిను.
ఒరే అక్కి రా.
అబ్బాయి
వస్తున్నా.
రారా,
రంగులే నాకు మెసేజ్ మెసేజ్.
ఊక ప్రసాదం అక్కడిక్కడ పంచడం ఎందుకని
నాకు మెసేజ్లు వస్తున్నాయంట అమ్మ రమ్మని.
మెసేజ్లు వస్తున్నాయి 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 కాటే కీటే అని కొట్టుకుంటా నీ అమ్మ. ఇది
ఇగో
నా గొంతు చూడు, ఈ మూడు రోజులు గట్టిగా ఉంటుంది.
గట్టిగా కాదు, కారం వేసుకోవచ్చు.
నాలుగో రోజు స్కూల్కి వెళ్ళడా
ఇక అమ్మ మళ్ళీ వేసుకోండి కర్రీ.
ఇది
ఓకే
రంగులే.
ఇది మన చపాతి దేవుని దగ్గర పెట్టింది ఫస్ట్ మొక్కుకొని.
నువ్వే తింటావు దేవుడి దగ్గర పెట్టింది, నాకు ఇయ్యవు.
అవో గడ పెట్టిండ్రా డాడీ మెంట్లు కూడా తిను.
ఆపాపు ఉందా రా ఉందా?
నాకు అందుకు ఆకలి.
మమ్మీ కూర్చో, మమ్మీ కూర్చొని తిను ప్రశాంతంగా.
మీరున్న కాడ ప్రశాంతత ఉంటుందా?
డాడీ
ఇది ఒకటి ఏంటంటే
ఏయ్ మరి అట్లా పెద్ద పెద్ద స్టేట్మెంట్లు ఇయ్యకు మమ్మీ.
ఇది నువ్వుల రొట్టెలు బాగా ఫేమస్. మా అమ్మ కూడా చేస్తుంది నువ్వుల రొట్టెలు. అంటే
అడుగుదాం మళ్ళీ నానమ్మని, నానమ్మ నువ్వు రొట్టెలు చేయమ్మా నా కోసం నైట్ పూట ప్రత్యక్షం అవుతుంది
ఎట్లుంది?
బాగుంది.
చూడు. నైట్ పూట నానమ్మ ప్రత్యక్షం అయ్యి చేసి పెట్టిపోతుంది.
ఓకే ఓకే, అప్పటి వరకు తినకుండా ఉండు నాకు.
తినా నానమ్మ నువ్వు వచ్చి నాకు తినిపిస్తేనే తింటా.
పస్తులు వండుకోవాలి అయితే నువ్వు.
ఎందుకు వస్తుంది నా మనవడు పిలుస్తున్నా అంటే ఉరికి వస్తుంది.
వాళ్ళ నాన్నమ్మ ఇంకో జన్మ కూడా ఎత్తింది, అది నేనే.
తినిపినంట, తినిపియే వాడికి.
నేను తినిపియా.
నాకు నా నానమ్మ వచ్చి తినిపిస్తేనే తింటా.
తినాలి.
తినకు మరి మమ్మీ.
నానమ్మ పక్క నుండి నా చేయిని ఇట్లా లోపలికి అన్నది.
సరే సరే తిన్నాము.
డాడీ ఎట్లున్నాయి చెప్పలేదు?
బాలే
సూపర్. ఈ పులకమ్మ వచ్చేసి శైలజ పంపించింది.
శైలజ అంటే పంపించింది.
బాగుంది.
మనం రేపు చేసుకుంటాం, బాగుంది టేస్ట్.
మనం రేపు చేస్తాం, ఆంటీ వాళ్ళు ఈరోజు చేస్తారు.
పులగమ్మ అది
పొంగల్ అంటారా?
కూసన్ కూసన్ తినక్కి ఎందుకంత కష్టం నీకు?
మా అక్క నుంచి నాకు చూడబుద్ధి అవుతుంది అందుకని.
పొంగల్ అంటే పాయసం.
అవును,
అగోకా
అగో కాటే అని అరుస్తారు డాడీ, పైసలు డాడీ, కా కైట్లు కొంటాం డాడీ. మమ్మీ నీకు ఆ విషయం తెలియదు కదా నిన్నటి నుంచి అక్కిగాడు.
డాడీ అక్క ఒకసారి చూడు, డాడీ నాకు వెయ్యి రూపాయలు ఇస్తా అన్నాడు కైట్లు కొనుక్కోనికి.
ఆ పెద్ద ప్లానే
ఇప్పుడు
అక్కిగాని పెళ్ళైనాక.
వంద సంవత్సరం ఇస్తాడంట ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చే ఒకటే ఒక ట్రిక్, లోపల పైసలు ఉన్నాయి గమ్మున అవ్వాలి, డాడీ లేనప్పుడు చూడాలి దేవుడు వేసుకొని
అమ్మ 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 ఆడ అన్నటి వరకే చేసేది ఏం
నాకు అంత ధైర్యం కూడా ఉందా?
తీసుకుంటే.
లేదు.
ఇంకా తీసుకుంటే ఇంట్లోకి వచ్చేది ఏముండదు డబ్బులు.
కాదు మమ్మీ, వాడు నిన్నటి నుంచి డాడీ ఏది చెప్తా అనుకున్నా డాడీ డాడీని తొక్క పట్టుకుని తిరుగుతున్నాడు. ఏంది అక్కి ఇంతగానో మారిపోయినావు అంటే, ఇప్పుడు కొంచెం నా అవసరం ఉంది, నాకు అవసరం ఉంది, అందుకని డాడీని కాకపట్టాలి పడుతున్నా, నీకెందుకే నువ్వు పక్కకో ఆట.
కైట్స్ కైట్స్.
అయ్యయ్యా ఎన్ని ప్లాన్లే.